హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, కొన్ని రాశుల వారికి అక్రమ సంబంధాలు పెట్టుకోవడం అంటే చాలా ఇష్టం ఉంటుంది. మరి నేను చెప్పబోయే టాపిక్ ఇదే. సో ఫ్రెండ్స్, నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మనిషి అన్నాక ఒక్కొక్కరికి ఒక్కో అలవాటు ఉంటుంది. కొన్ని రకాలు ఇష్టాలు ఉంటాయి, కొన్ని రకాలు వ్యసనాలు ఉంటాయి. ప్రతి మనిషికి ఇవన్నీ తప్పనిసరిగా ఉంటాయి. కొందరికి సోషల్ మీడియాలో చాట్ చేయడం ఉండడం అంటే చాలా ఇష్టం. మరి ఒక్కొక్క రాశికి ఏమేమి అలవాట్లు ఉంటాయి, ఏ రకమైన సంబంధాలు నెరుపుతారు అనేది తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. వీరికి ధైర్యం ఎక్కువగా ఉంటుంది. వీరు దేనినైనా నిక్కచ్చిగా చెప్పే స్వభావం, అలవాటు కలిగి ఉంటారు. వీరి వ్యక్తిత్వాన్ని ఎవరు అంచనా వేయలేరు. అలాగే మేషరాశి వారు సోషల్ మీడియాలో ఎక్కువగా యాక్టివ్గా ఉంటారు. ఇక వృషభ రాశి. వీరు ఫుడ్కు ఎక్కువగా ప్రాధాన్యం ఇస్తారు. కొత్త కొత్త వంటకాలను రుచి చూడాలని వీరికి ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారికి నచ్చిన వంటకాలను వారే తయారు చేసుకోవడం బాగా ఇష్టం ఉంటుంది. ఇక mithuna rasi వారు ఎక్కువగా షాపింగ్కు ప్రాముఖ్యత ఇస్తారు. వీరు మార్కెట్లోకి వచ్చిన ప్రతి డ్రెస్ ట్రై చేయాలనుకుంటారు. వీరి డ్రెస్ స్టైల్ కూడా చాలా different గా ఉంటుంది. వీరు డ్రెస్సులు అంటే చాలా పిచ్చి. ఇక కర్కాటక రాశి వారు, వీరు చాలా వినయంగా ఉంటారు. అలాగే వీరికి భావోద్వేగాలు కూడా ఎక్కువగా ఉంటాయి. వీరు చాలా సున్నితంగా ఉంటారు. వీరు విధేయతను ఎక్కువగా ఇష్టపడతారు. నమ్మిన వారికి వినయంగా ఉండడం వీరికి బాగా ఇష్టం. అలాగే వీరిని మోసం చేస్తే కూడా అస్సలు తట్టుకోలేరు. అక్రమ సంబంధాలు పెట్టుకోవడం కూడా వీరికి బాగా ఇష్టం. చాలామందితో వీరు అక్రమ సంబంధాలు నడపాలని పడి చస్తూ ఉంటారు. ఇక సింహరాశి వారు ఎక్కువగా సోషల్ మీడియాలో ఉంటారు. చాటింగ్ చేయడం, సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం వీరికి బాగా ఇష్టం. వీరు ఇరవై నాలుగు గంటలు సోషల్ మీడియాను చెక్ చేస్తూ ఉంటారు. అలాగే వీరికి కాస్త గర్వం, అహంకారం కూడా ఉంటాయి.
ఇక kanya rasi వారికి కాఫీ తాగడం అంటే చాలా ఇష్టం. వీరు టైం దొరికినప్పుడల్లా ఫ్రెండ్స్తో కాఫీ తాగడానికి వెళ్తుంటారు. వీరు ఒక పూట అన్నం తినకుండా అయినా ఉంటారేమో కానీ కాఫీ తాగకుండా అస్సలు ఉండరు. ఇక tula rasi వారు ఎక్కువగా ఫోన్లో మాట్లాడడం అంటే ఇష్టం. వీరు తమకు తెలిసిన ప్రతి ఒక్కరికి రోజు ఫోన్ చేస్తుంటారు. వారి యోగక్షేమాలు తెలుసుకోవడం, ఎప్పటికప్పుడు అప్డేట్స్ తెలుసుకుంటూ ఉండడం వీరికి బాగా ఇష్టం. ఇక వృశ్చిక రాశి వారికి ఎక్కువగా ఇన్వెస్టిగేషన్ చేయడం అంటే ఇష్టం. ఇద్దరి మధ్య ఏదైనా జరిగితే దాన్ని పూర్వపరాలు మొత్తం తెలుసుకుని అందరికీ చెప్పడం వీరికి బాగా ఇష్టం. వీరు ఒక రియాలిటీ టెలివిజన్ మాదిరిగా ఉంటారు. ఇక ధనుస్సు రాశి వీరికి ప్రయాణాలు చేయడం అంటే చాలా ఇష్టం. వీరు ఎక్కువగా ట్రావెలింగ్ చేస్తూ ఉంటారు. వీరు ఎక్కువగా నూతన ప్రదేశాలను చూస్తూ ఉంటారు. దీంతో వీరు దీంతో వీరికి ఎక్కడ లేని ఉత్సాహం వస్తుంది. ఇక మకర రాశి వారు ఎక్కువగా పనిచేయడానికి ఇష్టపడతారు. వీరు ఇరవై నాలుగు గంటలు ఆఫీసులో లేదా వారికి సంబంధించిన సొంత పనులు చేయడానికి వెనుకాడరు. ఈ వ్యక్తులు వారి జీవితాన్ని పనిచేయడానికి అంకితం చేస్తారు. కుంభరాశి వారు ఎక్కువ చదువుతూ ఉంటారు. చదవడం అంటే వీరికి బాగా ఇష్టం. వారికి తెలియని ప్రతి విషయాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఇక మీనరాశి వారు ఏదైనా పని నుంచి ఈజీగా తప్పించుకునే గుణం కలిగి ఉంటారు. వీరు దేన్ని కూడా పెద్దగా సీరియస్గా తీసుకోరు. వీరు ఏదైనా తప్పు చేసినా కూడా ఆ తప్పు మేమే చేశామని ఒప్పుకోరు. వీరు ప్రతి విషయంలో ఈజీగా తప్పించుకొని తిరుగుతారు. అలా తప్పించుకొని పోవడం అంటే వీరికి బాగా ఇష్టం. సో ఫ్రెండ్స్, ఇదండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క అలవాటు ఉంటుంది. అలాగే కొంత కొన్ని రాసుల వారు అక్రమ సంబంధాలు నెరపడానికి కూడా వెనుకాడారు. సో ఫ్రెండ్స్, ఇది astrology ప్రకారం చెప్తున్న విషయం, ఎవరిని నొప్పించడానికి కాదు. సో ఇది సరదాగా మీరు మీ లైఫ్లో ఒక ఒక రాశి చక్రం ఎలా ఉంటుంది అంటే రాశి అనేది ఎలా ఉంటుందని చెప్పడానికి చేస్తున్న ప్రయత్నం. Thank you thank you for watching friends.